మళ్ళీ ఇంకొకసారి నేనే గెలుస్తా అంటుండు.
వాని పెన్న రాడు.
ఆ? ఆ, ఎందు ఎందుకనే?
ఇగో ఇగో మాకు ఈ గోస పెడితే ఇగో ఎండ చూడు, వాడు బో తింటా చుట్టూ వరకు బోలేదు పుగ్గులేదు.
ఆ, ఆ.
ఇగో ఇప్పుడు మూడు సార్లు కేసు నన్ను పక్కకు
ఎప్పుడైనా ఇబ్బంది పడ్డరా మీరు పోయిన గవర్నమెంట్లో ఇట్లా?
ఇంతవరకు ఎప్పుడు ఈసారే ఇంతవరకు ఇబ్బంది పడింది.
ఓకే, మరి రైతు రాజ్యం చేస్తున్నాం, రైతు రాజ్యం నడుస్తుంది అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదా ముఖ్యమంత్రి.
ఎక్కడ అవపడతారు మనకి అవపడతారు కళ్ళలో ఇప్పుడు చూస్తారు అన్ని మొత్తం టీవీలో గీవీలో అన్ని సెల్ల గిన్నె వస్తాయి అప్పుడు చూసుకుంటారా?
ఓకే. ఆ. ఉమ్.
ఏం మనుషులు ఆతులు పడతారా? మాకు ఇంత బల్బు ఎందుకు ఉంటుంది ఇక్కడ? పని పెట్టి పాటించి పెట్టి ఇంటికాడ వ్యవసాయం పెట్టి బాకీస్ పెట్టి గొడ్డు పెట్టి మా బల్బుకి వచ్చి రాలేతే మాకు కుదిరికి వచ్చాయనికి మాకు తింటానికి లేక మా ఇది మా గోతకే మా ఇబ్బందికి మేము ఈ కష్టపడతాను నాలుగు రోజులు కష్టపడతాను.
ఆ. ఉమ్. ఉమ్. అంటే ఆలోచిస్తలేడు మీ రైతుల గురించి రేవంత్ రెడ్డి అయినా ముఖ్యమంత్రి అయినా ఆలోచిస్తలేడు.
మీరు రేవంత్ ఆలోచిస్తే మాకు ఈ బాధ ఎక్కడ, ఈ గోస ఎక్కడిది?
స్థానిక ఎలక్షన్ వస్తే మళ్ళీ రేవంత్ రెడ్డికి మొగ్గు చూపేటట్టున్నారా జనాలు?
కుక్కను కొట్టినట్టు కొడతాం. కాంగ్రెస్ అని అంటే కుక్కను కొట్టినట్టే కొడతాం. ఉరికించుకుంటా కుక్క కనుక ఎరిగినట్టు ఎరగాలి. ఓ ఓని కొట్టుకోవాలి.
ఎందుకు ఎందుకని అంత వ్యతిరేకం ఎందుకు?
మాకు వాడు తెచ్చియాలి.
ఆ.
పాలన అంటే ఎట్లా ఉండాలన్నా రైతుకు మంచి అవగాహన లెక్క ఉండాలి.
ఉమ్. సరే, ఇప్పుడు ఒక యూరియా విషయంలో మీరు అందరు ఇబ్బంది పడతారు, కానీ మిగతా విషయంలో కూడా మంచిగా చేస్తున్నా లేదా?
మిగతా ఏమిచ్చిండన్నా?
ఆ.
మిగతా మాత్రం ఏమి ఇచ్చిండు? చెర్లకు నీళ్ళు ఇచ్చిండా?
ఆ, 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 ఆ.
చెర్లకు నీళ్ళు ఇచ్చిండా? రైతు బంధు ఇచ్చిండా? రైతు బీమా ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మిని ఇచ్చిండా?
మీకు కాళేశ్వరం నుండి నీళ్ళు వచ్చినాయి ఇక్కడ?
ఒక్కొక్క తులం ఇచ్చిండు, ఒక్కొక్క తులం ఇచ్చిండా?
కాళేశ్వరం నుండి నీళ్ళు వచ్చినా ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిన?
ఏ చక్కదల్లా మా చక్కని తండ్రి, చక్కని తండ్రి నా పది సంవత్సరాల గుండెల మీద చేసుకొని చెప్తున్నా. నిద్రపోయినా పది ఎకరాలు ఉంది నా కెనాల బట్టి. నిద్రపోయినా నిద్రపోయినా అన్న.
రేవంత్ రెడ్డి మందు ఇంకా మళ్ళా గెలుస్తాడా?
గెలుస్తా అంటుండే ఓటు.
మళ్ళా గెలుస్తాడా?
అయిపోయింది.
ఓటు కాదు బూట ఇప్పుడు.
రైతు కూడా ఓటేయలేరు. రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనేటోడు ఏమంటుండంటే ఇప్పుడు మళ్ళీ నాకు జనాలే ఓట్లు వేస్తారు, మళ్ళీ పది సంవత్సరాలు నేనే అధికారంలో ఉంటాను.
వానికి
ఆ.
వాని వాని తమ్మున్నదిగా రేవంత్ రెడ్డి నాకు ఇప్పుడు పెట్టమను, రేపు ఎలక్షన్ డేట్ ఏమను, రేపు నామినేషన్ ఏమను, ఫస్ట్ నామినేషన్ ఒకటి ఏమను, వానికి ఒక్క క్షణంలో ఒక్క ఓటు నా.
ఉమ్. ఎవ- ఎవరు? ఆ. ఉమ్. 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 అంటే ఎవరికి గెలి రేవంత్ రెడ్డి పాలన కావాలని కోరుకుంటున్నారా?
ఏహే ఎవరు కోరుతారా?
ఎందుకే?
అంత పిచ్చోళ్ళు అయ్యేపటిగా కోరుకోవాలి. మంచోళ్ళు అయ్యేతుంటే ఇగో ఇటువంటి న్యాయానికి లేదు, ఏది లేదు.
పిచ్చోడు అయితేనే కోరుకోవాలి.
ఆ పిచ్చోళ్ళు అయితేనే కోరుకోవాలి, ఎవరు కోరుకోరు ఆయనను. నేను చెప్తాను కదా.
మరి పది సంవత్సరాలు మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ రావాలని అంటున్నావు కదా, పది సంవత్సరాలలో కేసీఆర్ ఎలాంటి లబ్ధి చేయలేదు రైతులు అన్నట్టు చెప్తాను రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి కేసీఆర్ చేసింది రైతుకు కావాల్సింది కరెంట్ ఇచ్చిండు, నీళ్లు ఇచ్చిండు, మందు బత్తాలు ఇచ్చిండు, ఇత్తనాలు ఇచ్చిండు, సంక్షేమ పథకాలు మొత్తం ఇచ్చేసిండు, కేసీఆర్ కిట్ అని ఇచ్చిండు. ఇవన్నీ.
రెండు సంవత్సరాలు ఏది గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టక దానివల్ల ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నారు. గ్రామ సర్పంచ్ ఉంటే ఎట్లుంటుంది, వచ్చే కన్వీనర్లకు ఎట్లుంటుంది, ఆఫీసర్లకు ఎట్లుంటుంది, ఎవరిని పట్టుకొని అడుగుతారు ఊళ్ళు లేదని గొడవ జరిగింది.
అవును.
ఎవరు దానికి పెద్ద దిక్కు?
ఇప్పటిదాకా నువ్వేదో కులగరణ కులగరణ అంటున్నావు, అది దీనికి ఇప్పటివరకు అమలు లేదు. పోయి మళ్ళీ ఎస్సీ వర్గీకరణ అన్నావు, దీనికి స్పందన లేదు, దానికి లేదు. దేనికి ఈ మాటలు చెప్పుడు ఎందుకు? ఏమన్నా అంటే కాళేశ్వరం మీద పడతాడు, పట్టి లొల్లు లొల్లు తయారు చేస్తాడు అంతే.
అర్థం చేసుకోలేదు.
ఇప్పుడు ఇవన్నీ చేసుకొచ్చినా ఇవన్నీ చేసినా మళ్ళీ గెలిపించేటట్టున్నారు జనాలు అంటుండ్రు రేవంత్ రెడ్డి. జనాలు మళ్ళీ గెలిపించేటట్టున్నారు అంటుండు.
ఆయననా ఇప్పుడు ఇంటి ఇంటికి మందు బస్తా పంపియను గెలిపిస్తాం. ఆ ఇంటి ఇంటికి మందు బస్తా పంపియమను పది సంవత్సరాలే లోటు లేకుండా బతికినాం మేము. ఆ ఎవరి హామీలో?
ఎవరి హయాంలో?
టిఆర్ఎస్ హామీలో కేసీఆర్ ఉన్నప్పుడు మా సారు గొప్ప సారు పోయిండు. మేము అంత అడవి ఇప్పుడు అడవిలో ఉన్న అడవి చూడరాదు చూపెట్టు అట్లా అడవి. ఆ ఏం చేయాలి చెప్పు, ఎంతకని చెప్పాలి? ఇప్పుడు ఇంటికి.
జనాలు మళ్ళీ నేను పది సంవత్సరాలు మళ్ళీ అధికారంలో ఉంటా అనుకుంటున్నా
ఆ వాడు ఉండనే వద్దు, వాడిని మనిషి తన్ను దాన్ని ఎల్లగొట్టాలి. నిజమయ్యా, మన మనిషి తను తన్ని ఎల్లగొట్టాలి. అందరికి ఆదుకున్నాడు ముసలి వాడు పెద్ద కొడుకు కేసీఆర్ అందరికి అంత మంచిగా ఆదుకున్నాడు.
అందరికి. అంటే ఆ నియతి ఇప్పుడు కనిపించింది
నీది కనిపించింది. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ రావాలి.
అంతేనా?
మాకు అదనుకు ఒడ్డు అయితే ఒక్క గింజ ఖరాబు కాకుండా మాకు అన్ని అమ్మిండు, అమ్మిచ్చిండు.
అంటే అప్పుడు ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు
ఆ ఇప్పుడు వీడు వచ్చినా కానించాలి మొత్తం పెండ పెండ ఇగో పడి కాపులు కాస్తాను. ఏం చేయాలి, గింత సర్ది పెట్టుకొని జ్వరం వస్తే నువ్వు గోళీలు గోళీలు కూడా చూపెడతా, గోళీలు వేసుకొని సప్పుడేకి వచ్చిన నేను. ఇప్పుడు అంత ఇబ్బంది ఇప్పుడు చూపెడతా, గోళీలు చూపెడతా.
అంటే అంత ఇబ్బంది పడతా ఉన్నారు, ఆ వర్షానికి మొత్తం నడుస్తూ ఉన్నది.
ఇప్పుడు తడతానే ఎంత గోస అవుతాను, ఎండ పోసుడు, మ్యాచర్ రాలేదనుడు, మ్యాచర్ వచ్చినాడు ఒకరిది రాలే ఒకరిది ఆడు ఉంటాను ఇక ఇట్లా అంటాడు.